హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటో తీర్థాలు తీసుకొచ్చా అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మా ఊర్లో అండి, అంటే మేము పుట్టిన ఊరండి. మా ఊర్లో పెద్దపాటమ్మ అమ్మవారి తీర్థం అయితే చేస్తారండి మార్చి నెలలో. అది ఈరోజు చేస్తున్నారండి ఇక్కడ. అందుకే ఒకసారి దేవతను దర్శించుకుందామని మేము కూడా వచ్చామండి. ఈరోజు అయితే మా ఊరు ఆడపడుచులు అందరూ వస్తారండి. అలాగే మేము కూడా వచ్చాం. మాతో పాటు మీరు కూడా మా దేవతను దర్శించుకుందరు కానీ రండి. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ కోలాటం ఏర్పాటు చేసేవారండి. ఈసారి మార్చినట్టున్నారు. గాన కచేరీ అండి, వినిపిస్తున్నాయి కదండి పాటలు వెనకాల ఇక్కడ లైవ్లో పాడుతున్నారండి. గాన కచేరీ ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ ఇక్కడ కూర్చుని అయితే చూస్తున్నారు. ఒక పక్క చందాలు కూడా రాయించుకుంటున్నారండి.
పాటలు పాడేవాళ్ళైతే మా ఊరు వాళ్ళేనండి.
ఇటు సైడ్ ఏంటంటే ఈ పాటలు పాడేవాళ్ళు మా ఊరు వాళ్ళేనంటండి. ఇది మనం వచ్చిన సైడ్ కాకుండా ఆపోజిట్ అండి, రెండో వైపు. అటు ఖాళీ లేదని ఇటు నుంచి వస్తున్నాం మళ్ళీ మేము. చూస్తున్నారు కదా, శ్రీ విఘ్నేశ్వరుడు అండి. ఇది పొలాల్లో ఉంటుందండి. బాగా అభివృద్ధి చెందింది అయితే కాదు, కొంచెం పొలాల్లో ఉండబట్టి చిన్న గుడేనండి, బాగా పెద్ద గుడేం కాదు. ఈయన పోతురాజు గారండి. ఇక్కడ మొక్కులు అయితే చాలా చెల్లిస్తారండి. ఇది పొలాల మధ్యలో ఉంటుంది కాబట్టి ఈ దేవత వీళ్ళందరినీ కాపాడుతుందని ఒక నమ్మకం అండి. అందుకే ఇక్కడ పొలాల వాళ్ళందరూ కలిసి ఈ ఉత్సవం అయితే జరిపిస్తారు. పొద్దుటే హోమం కూడా చేశారండి, హోమగుండం ఇది. తర్వాత మనం గుళ్ళకైతే వెళ్ళిపోదాము. ఇక్కడ దేవత గుడి కాబట్టి మనందరికీ తెలిసిందే, అమ్మవారి ఆవాహనలు అయితే చాలా ఉంటాయండి. మనకి స్టార్టింగ్లోనే కనిపిస్తుంది కదా, చూస్తున్నారా? ఇవన్నీ చూస్తుంటే ఒక్క క్షణం ఒళ్ళంతా పులకరిస్తుందండి. మీరు ఎప్పుడైనా చూసారు లేదా ఎటువంటి లైవ్లో ఒకసారి కామెంట్ చేయండి.
కాళీ కాళీయమ్మ మహంకాళి, కాళీ కాళీయమ్మ భద్రకాళి, కాళీ కాళీయమ్మ మహంకాళి, కాళీ కాళీయమ్మ భద్రకాళి. ఆదిశక్తి బెజవాడ దుర్గా భవానీ మాతవే, అమ్మలగన్న అమ్మవే ఆదిశక్తివే, బెజవాడ దుర్గా భవానీ మాతవే. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి శివశక్తి శివశక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి శివశక్తి శివశక్తి ఓం అమ్మే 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 నారాయణే అమ్మే భవానీ నారాయణే అమ్మే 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 నారాయణే అమ్మే నారాయణ నారాయణే. కాళీ కాళీయమ్మ మహంకాళి కాళీ కాళీయమ్మ భద్రకాళి కాళీ కాళీయమ్మ మహంకాళి.
గుడి లోపలికి ఎంటర్ అవుతూనే అడుగడుగునా పూనకాలేనండి. ఆల్రెడీ ఒకటి చూసాం కదా, ఇలా మేము ఉన్నంతసేపు నలుగురు ఐదుగురు పూనకాలండి. ఇంకా తర్వాత మేము అక్కడి నుంచి వచ్చేసాము. ఇప్పుడంటే ఇంత ధైర్యంగా తీస్తున్నాం కానీ చిన్నప్పుడంటే ఇలా ఎవరైనా పూనేరంటే చాలా చాలా దూరంగా పారిపోయేవాళ్ళం అండి. పదే పదే మిమ్మల్ని విసిగించడం ఇష్టం లేక మేము అన్నీ కవర్ చేయలేదండి, ఒకటే చూపించాను. ఇప్పుడైతే మన దేవతను చూద్దారండి. పచ్చని పొలాల మధ్య కొలువై ఉంటుందండి మా అమ్మవారు. ఈవిడ స్వయంగా వెలిసిందండి ఇక్కడ. అందుకనే పెద్ద పెద్ద విగ్రహాలు ఏమీ ఉండవండి. మీరు ఇక్కడ గోడ మీద చూసేదైతే ఆవిడ రూపం చిత్రించిందేనండి. కింద అయితే అసలు అమ్మవారు ఉంటారు. ఇక్కడ పూజలతో నిండిపోయి అది మీకు కొంచెం క్లియర్గా కనిపించట్లేదు. నార్మల్ టైంలో అయితే బాగా కనిపిస్తారండి. ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు ఒకసారి షూట్ చేసి మీతో కూడా షేర్ చేసుకుంటాము. ఇది వచ్చి మాకు ఊరికి దీనికి కనీసం 4 కిలోమీటర్లు అయినా ఉంటుందండి. ప్రతిసారి రావడానికి అయితే కుదరదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవిడండి స్వయంభూ వెలిసిన ఆవిడ. చాలా చిన్నగా ఉంటుందండి విగ్రహం అయితే, కనిపించదు. ఇక్కడ మొత్తం ఇవన్నీ గాజులు, పూలు, జాకెట్ ముక్కలు, చీరలు వీటన్నిటితో నిండిపోయిందండి. అందుకే మీకు ఏం కనిపించట్లేదు. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేసే మా పెద్దపాటమ్మ తల్లి అండి. ఇక్కడ మొక్కుబడులు కూడా చాలా మొక్కుకుంటారండి. మన పాటమ్మ గురించి అయితే సాంగ్ ఒకటి పాడుతున్నారు, వినండి మరి.
ఈ యాదవులు గ్రామములో ఈ పొరుముల యందు వెలసే భక్తులను కాపాడి తల్లో అమ్మలగన్నమ్మవే ఆది పరాశక్తివే ముగ్గురు అందరికి పెద్దమ్మవే మా పెద్దమ్మ తల్లి అమ్మా పెద్దమ్మ తల్లి అమ్మా పెద్దపాటమ్మదల్లు పెద్దపాటమ్మదల్లు అమ్మా పాటమ్మదల్లు పాటమ్మదల్లు ఆదిశక్తివి నీవేనంట, పరశక్తివి నీవేనంట, ఆదిశక్తివి నీవేనంట, పరశక్తివి నీవేనంట, దుష్ట శక్తులను పతనం చేసే మహాశక్తివి నీవేనంట. అమ్మా పాదములల్లో, పాదములల్లో, అమ్మా విఘ్నములల్లో, విఘ్నములల్లో.
దా బుజ్జమ్మ, అయితే మరి మన ఊరు వాళ్ళు చాలామంది ఉన్నారు, అక్కడ వంటలు చేస్తున్నట్టున్నారు, వెళ్ళి పలకరిద్దాం దా మరి.
పదచండి.
మనం పుట్టిన ఊరంటే అందరూ చుట్టాలే కదండి.
రోజు ఫోటోకి
ప్రతి ఒక్కరూ చిన్నమ్మ, అత్త ఇలాంటి వరుస అవుతూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వేసేవాళ్ళు మాకు అత్తయ్య వరుస అండి.
నిన్ను కూడా తీస్తున్నాను.
నేను అనలేదు, నేను అలా వస్తున్నాను, నేను వస్తుంటే కూర్చో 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 అంటున్నాను.
మరి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి మరి మీరు ఇలాగా
సేపు పట్టిద్దామా? సేపు పట్టిద్దాం, మళ్ళీ వెళ్ళిపోతాం కదా.
ఇస్తారా మరి? ఇస్తారా?
ఇస్తారంటే అందుకే రమ్మన్నారని అడుగుతున్నాను, ఒకదాన్ని అయిపోయాను.
వస్తాను.
ఇక్కడ పెట్టి మరి బజ్జీ వెళ్తారు.
పర్లేదులే పాప, ఇలా తీసేస్తా.
నడిచింది ఆనాక మళ్ళీ ఒక గంట ఉండి వెళ్ళిపోతాం కదా.
ప్రతి సంవత్సరం అయితే ఇంకా చాలామంది ఉండేవారండి. ఇక్కడ కోలాటం వేసేవారని చెప్పాను కదండి, అక్కడే ఆగిపోయేవారండి జనం అంతా. భోంచేసినా లేకపోతే దర్శనం అయిన తర్వాత అయినా ఆ కోలాటం చూడడానికి అయితే వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉండిపోయేవారండి. ఇప్పుడు ఏంటంటే భోంచేసిన వాళ్ళు భోంచేసినట్టు వెళ్ళిపోతున్నారు, దర్శించుకున్న వాళ్ళు భోజనాల దగ్గరికి వచ్చేస్తున్నారు. అందుకే మీకు పెద్దగా జనం కనిపించట్లేదు. లేదంటే అసలు ఇక్కడ గుడి లోపలికి రావడానికి దారి ఖాళీ ఉండేది కాదండి, అంత ఫుల్గా ఉండేవారు జనం అయితే. ఇప్పుడు మీకు తక్కువగా కనిపిస్తున్నారు. చూస్తున్నారు కదా, భోజనాలకి అయితే లైన్లో నుంచుంటున్నారండి. ఇలా తీర్థం చేసినప్పుడు ఏంటంటే ఇక్కడే అన్న సమారాధన కూడా చేస్తారండి. వచ్చిన వాళ్ళందరూ దేవతను దర్శించుకొని ఇలా భోంచేసి వెళ్తారు. మన బుజ్జమ్మ కూడా కాసేపు అయితే వడ్డించడానికి రెడీ అవుతుందండి. నడు పద బుజ్జమ్మ.
పదచండి, వడ్డిద్దాం.
మన ఊరంటే ప్రతి ఒక్కరు బంధువులే ఉంటారు కదండి. ఈయన అన్నయ్య అండి, ఈయన తర్వాత చిన్నన్న, తర్వాత తమ్ముళ్ళు, తర్వాత కొడుకు వరుస అండి. ఈ పొడుగ్గా ఉన్న ఆయన కొడుకు వరుస. ఇలా ప్రతి ఒక్కరు కూడా చుట్టాలే ఉంటారండి. ఈ అబ్బాయి అండి. తర్వాత మన బుజ్జమ్మ గారు వచ్చింది. తర్వాత ఇద్దరు అత్తయ్యలండి.
రండి, ఇలా రండి, ఇటు తిరగండి, అటు కాదు ఇటు తిరగండి, ఇది ఇచ్చుకోండి.
ఇలా మన ఊరంటే ప్రతి ఒక్కరు కూడా మన ఏదో ఒక రిలేషన్తోనే ఉంటారండి.
మనిషికోటి ఇది రెండు.
సో బుజ్జమ్మ అయితే ఇలా వడ్డింపు కార్యక్రమం కూడా మాకు స్టార్ట్ చేసేసింది. తర్వాత తను కూడా ఒక ప్లేట్ తీసుకుందండి. ఇలా అయిపోయిన తర్వాత మేము జాయిగా అయితే స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా మళ్ళీ కొంచెం దూరంగా వెళ్ళాలని చెప్పి ఈ దారిని కూడా చాలామంది అడుగుతున్నారు వీడియో తీయడం చూసి, ఏంటి దేనికి వీడియో తీస్తున్నారని. ఇలా ఛానల్ ఉందని చెప్తే చాలామంది అడిగారండి. అడిగి మరీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకేనా?
మెను అయితే ఇదేనండి, చూసారు కదా. ఇలా భోంచేసి వెళ్తుండగా తినానండి. ఇలా వీడియో తీస్తుంటే అడిగి మరీ సబ్స్క్రైబ్ చేసుకుంటుంది.
ఆ.
ఫోన్ చూస్తున్నారు కదా చేతిలో.
మరి నువ్వు కనపడతావు.
ఆవిడ నేను కొంచెం వస్తాంలే.
సరే పాప, మరి అదే తీసుకెళ్దాం అనుకున్నా, మరి ఖాళీ లేదంటున్నారు కదా.
అదేలే, అంటే ఎక్కడ ఇడికేద్దును.
అదేలే.
మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే మా ఇంటి దగ్గరలో ఒక ఆటో వచ్చిందండి ఇక్కడికి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సరే ఇంకా దాని మీద వెళ్ళిపోదాం చెప్పాను కదండి, గుడికి ఊరికి చాలా దూరం, నడిచి వెళ్ళడానికి అయితే ఎండలో అవ్వదు. సో ఆటో మీద వెళ్ళిపోతే ఈజీగా అవుతుందని చెప్పి మేము బయలుదేరుతున్నామండి. చూసారు కదండి, వెళ్ళేవాళ్ళు వెళ్తుంటే వచ్చేవాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు. మాకు ఇక్కడ ఈ పక్క పొలాలన్నీ కూడా బేరన్ తోటలండి. అంటే వర్జీనియా పొగాకు అంటారు కదా, అవండి. చాలా ఎక్కువగా పండిస్తారు ఈ పొగాకుని ఇక్కడ. మొన్న అంటే ఈ పొగాకులు స్టార్ట్ అయిన టైంలో వచ్చిన తుఫాన్కి అయితే చాలా నష్టపోయారండి రైతులందరూ. మళ్ళీ వేసిన తర్వాత ఇక్కడికి ఇలా వచ్చాయండి, లేకపోతే ఈ పాటికి ఇవన్నీ అయిపోయాయి.
చూస్తున్నారు కదండి, ఒకవైపు అంతా ఖాళీ ప్లేస్ ఉంది కదా, అదైతే కాలనీలకి ఇచ్చారండి. మన జగన్ గారు కాలనీలకి ఇచ్చారు కదా, ఆ ప్లేస్ అండి. ఊరికి ఇంత దూరంగా ఇచ్చారు. మా ఊర్లో అయితే ఒక్కళ్ళు కూడా కట్టుకోలేదండి ఇక్కడ. మరి తర్వాత అయినా ఏమన్నా కడతారో లేదో తెలియదు కానీ ఇదంతా ఓపెన్ ప్లేస్ అయితే కాలనీలకి ఇచ్చిందేనండి. సో ఇవాళ తీర్థం అయితే ఇలా జరిగిందండి. మేము స్లోగా ఆటో వరకు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. మీకు అక్కడ కనిపిస్తుందో లేదో మ్యాజిక్ అండి, టాటా మ్యాజిక్ వైట్ది. ఆటో వరకు నడవాలి.
వచ్చే అక్కడికి వచ్చేనా ఇదా?
చూసారు కదండి, వచ్చేసింది. సరే అండి, అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చితే ఒక్క లైక్ అయితే వేయండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనం 1 ఇయర్ పూర్తయిపోతుందండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మాకు వాచ్ టైం అనేది వస్తుంది. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Bye bye.